చీమలను చూడండి, వాటికి బలము లేకపోయినా తగిన కాలమందు అవి ఆహారమును సిద్ధపరుచుకొని అవి దాచుకుంటాయి. నీవు దాచుకోకపోతే దాచుకోపోయావు, కనీసం ఈరోజు తినడానికైనా నువ్వు సంపాదించుకోవాలి కదా. ఇంతకాలం పెంచింది, పెద్ద చేసింది, ఇంతకాలం పోషించింది దేవుడు ఎందుకు చెప్పండి? ఇంకా అమ్మా నాన్నల మీద పడి తిని బ్రతకటానికా? అడిగింది ఇవ్వలేదని అలగటానికా? ఆ పని చేసేది ఎవరు అని అంటే బుద్ధి తక్కువ వాళ్ళని బైబిల్ బోధిస్తోంది. మీరు బుద్ధి తక్కువ వారిగా ఉండకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. మరొక మాట ఏమంటున్నాడు చూడండి ఇక్కడ 8వ వాక్యం, అవి వేసవి కాలమందు ఆహారమును సిద్ధపరుచుకొనును, కోతకాలమందు ధాన్యము సమకూర్చుకొనును. వేసవి కాలము పంటొచ్చే సమయంలో అవి చూడండి ఎక్కడో భూమి లోపల అవి చాలా చిన్న చిన్నగా ఉంటాయి పాపం, అవి చిన్న చిన్నగా ఉంటాయి, బలహీనమైన ప్రాణులు పాపం. అవి చీమలు పుట్ట తవ్వుకుంటాయి. ఈ పుట్టలు తవ్వుకొని అవి ఆ మట్టి అంతా బయటికి తోడేసి ఆ కన్నాలలో రంధ్రాలలోనికి వెళితే సూక్ష్మంగా ఉండేటువంటి ఆ యొక్క చీమల రంధ్రాల్లోనికి వెళ్ళి అవి అక్కడ దాస్తాయి ఆహారాన్ని. మీరు ఎప్పుడైనా చూడండి, మనం మట్టి తిరగేసేటప్పుడు చీమల పుట్ట దగ్గర ఇంత ఉండుంటుంది తెల్ల తెల్లగా. ఏంటయ్యా అదంటే ఆహారం, చీమలు దాచుకున్న ఆహారం అది. ఒక సంవత్సరం పాటు అక్కడ ఉండి తినినా మాకేం చింత ఉండదులే అని ధైర్యంగా దాచుకుని ఉంటాయి అవి. ఎందుకని? అవి ఆహారము దొరికే సమయంలో ప్రయాసపడి సంపాదిస్తున్నాయి. ఎందుకని? అవి వేసవి కాలమందు అవి ఆహారాన్ని సంపాదించుకుంటున్నాయి. మరి ఈరోజు దేవుని బిడ్డ ఇదే అనుకూల సమయము అని ప్రభువు చెప్పాడు. మరి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసి, ప్రభువా నాకు కూడా ఆహారం దయచేయమని అడిగితే ఆయన తొలకరి ఆశీర్వాదాలనే కానీ, వింటున్నారా, చీమలకు ధాన్యకాలం ఇచ్చినట్లు ప్రభువు చెబుతాడు చూడండి, క్రొత్త ధాన్యము క్రొత్త ద్రాక్షరసము నేను మీకు ఇస్తానన్నాడు.
Siluvamissio యెరూషలేము శాల నడికుడి వారిచే నిర్వహించబడుచున్న మహాప్రార్థన పండుగ. మహాప్రార్థన పండుగ మే నెల 1, 2, 3 తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు, తిరిగి సాయంత్రం 6 గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం యెరూషలేము శాల, దాచేపల్లి మండలం, వ్యవసాయ మార్కెట్ యార్డ్ దగ్గర, నడికుడి. పూర్వ దినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోనూ దేవుని బిడ్డల క్షేమం కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత 20 సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసము ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షింపబడుచున్నారు. రండి, మీ జీవితములలో నూతన ఉజ్జీవమును, ఉజ్వల భవిష్యత్తును, అద్భుత ఆశీర్వాదాన్ని దేవుడు మీకివ్వబోతున్నాడు. ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చు వారందరి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజ్ గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు బ్రదర్ శామ్యూల్ పాల్ గారు, పాల్ గిద్యోన్ గార్లచే శక్తివంతమైన స్తుతి ఆరాధన జరుగును. ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ ప్రార్థనలలో కుటుంబములతో కలిసి రండి, దేవునిచే దీవించబడండి. రండి, మే నెల 1, 2, 3 తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు, సాయంత్రం 6 గంటలకు నడికుడిలో జరిగే ఈ మహా ప్రార్థనా పండుగలో తప్పక పాల్గొనండి. స్థలం యెరూషలేము శాల, వ్యవసాయ మార్కెట్ యార్డు దగ్గర, మాచర్ల రోడ్, దాచేపల్లి మండలం, నడికుడి. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: విజయవాడలో మే నెల 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నంద్యాలలో మే నెల 8వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మే నెల 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. ఆత్మకూరులో మే నెల 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో మే నెల 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. Addada లో మే నెల 12వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluvamissio స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
నెల్లూరులో మే నెల 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam. ఒంగోలులో మే నెల 17వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల 18వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో మే నెల 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం star event function hall, Chenugonipalle road, Ganjipeta, Gadwal.
అన్నం తిందయ్యా అని ఏడిచి ప్రార్థన చేయించే డబ్బులు కానుకేసి అప్పటి నుంచి నువ్వు ప్రార్థన చేసినావు. అమ్మాయి బాగా అన్నం తింటుంది, ఇప్పుడు బాగుందయ్యా.
చప్పటకూడదు గట్టిగా. ఇట్లా లేదండి, అసలు మైండ్ కంట్రోల్ లేదు, మనిషి స్వాధీనంలో లేదు, ఆ పిల్లకి అన్నం తినేది లేదు, చాలా పీడింపబడుతున్న పరిస్థితి, ఈ అమ్మాయి బ్రతుకుద్దా అనేటువంటి నమ్మకమే లేనటువంటి స్థితిలో తీసుకుని వీళ్ళు చీమకుర్తి నుండి పిల్లని తీసుకుని వచ్చారు. అప్పుడు ఆ అమ్మాయి పొట్ట మీద చేయి వేసి, ప్రభు ఆహారం తినడానికి అరుగుదల దయచేయి, ఆహారం మీద ఆశ పుట్టించానంటే ఈ రోజున మా తల్లి కాస్త ఒలు చేసింది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఇంకా సంపూర్ణమైన క్షేమం దయచేయును గాక. God bless you.
కొడుకు బాగుంది.
వీళ్ళ చిన్న కుమారుడు ఆల్రెడీ ల్యాబ్ టెక్నీషియన్.
చాలా మందులు వాడాడు, స్టమక్ పనిచేయదు, ఆ పిల్లోడు ప్రాణం పోయే ప్రాణమా ఉండే ప్రాణమా తెలీదు, ఎప్పటికప్పుడే కలవరము, చాలా కన్నీటితో వేదనతో బాధతో ఈ తల్లి అయితే తన కొడుకు నిమిత్తం ఏడుస్తుంది. అయ్యా పిల్లోడి పరిస్థితి బాగోలేదయ్యా, పిల్లోడి పరిస్థితి ఎట్లా అయిపోయింది అయ్యా అంటే, ఒకసారి తీసుకురమ్మా ఒంగోలు అని చెప్పాను. తీసుకుని వచ్చారు. ప్రభా ఈ బిడ్డకి ఈ పరిస్థితి ఏంటి నాయనా అని చెప్పి రెండు చేతులు ఆ పొట్ట మీద నుంచి ప్రార్థన చేసి నోట్లో తైలం పోసి ద్రాక్షరసం పెట్టి తర్వాత అంజూరు పండించి పొట్ట మీద తైలం ప్రార్థన చేస్తే ఈ రోజున బిడ్డ అద్భుతమైన ఆరోగ్యంతో నింపబడ్డాడు. ఎన్ని వేలు ఖర్చు పెట్టారో, ఎన్ని హాస్పిటల్ తిరిగారో, దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆమేన్ చెప్దాం.